కొడవలూరు మండలం రామాపురం గ్రామంలో టీడీపీ పార్టీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి సాక్షి సమక్షంలో నలభై కుటుంబాల సభ్యులు టీడీపీ కండువా కప్పించుకుని పార్టీలో చేరారు. అనంతరం పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రామాపురం గ్రామ పంచాయతీ చేసిన రామాపురం గ్రామాభివృద్ధి కృషి చేస్తామని అన్నారు. అధికార పార్టీ నాయకులను అండగా ఉంటున్న ప్రతి అధికారి సమాధానం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని, గ్రామ నత్తం గ్రామంలో అవినీతికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, నాపా వెంకటేశ్వర నాయుడు, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి, సతీష్, అలాం మాలకొండయ్య, చక్కా మదన్ మోహన్, అన్సర్, రసూల్, రఫీ, అశోక్, ముజీర్, రవి తదితరులు పాల్గొన్నారు.
గ్రామనత్త గ్రామ పంచాయతీకి గ్రామనత్త గ్రామ గ్రామానికి ఎల్ఐ పంచ ఎల్ఐపాలెం పంచాయతీలో ఉండడం వల్ల ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు ఏమి జరగట్లేదు. వచ్చిన ఫండ్ అంతా కూడా ఎల్ఐపాలెం పంచాయతీకి వెళ్ళి అభివృద్ధి అంతా కూడా వేరే గ్రామంలో జరుగుతుంది కానీ మా గ్రామంలో జరగట్లేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా మా దగ్గర చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ సమస్యని ఒక సపరేట్ పంచాయతీగా ఏర్పాటు చేయడము లేదా ఫండ్ వచ్చిన ఫండ్ని అప్పుడు దాకా మనం ఏం చేద్దామంటే గ్రామానికి సంబంధించిన ఫండ్ని సపరేట్ చేసి వాళ్ళకి రావాల్సిన అలాట్మెంట్స్ అలాట్మెంట్స్ కూడా వాళ్ళకు వచ్చేలాగా మనం రానున్న రోజుల్లో చేస్తున్నాము. ఖచ్చితంగా గ్రామాలంతా పంచాయతీని మనము సపరేట్ పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామాలంతా గ్రామం ఏదైతుందో దాన్ని సపరేట్ పంచాయతీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా చేస్తాను. అప్పుడు దాకా అప్పుడు దాకా ఎర్రపాలెం గ్రామ పంచాయతీలో మన కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి గ్రామాలంతా జరగాల్సిన అన్ని పనులు కూడా కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. గ్రామనంతా గ్రామంలో మనం ఇక్కడే సభ నిర్వహిస్తున్నాం. ఇక్కడ గతంలో మనకి తెలుసు ఎన్టీఆర్ కాలనీ పక్కనే ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇవి ఎస్సీ ఎస్టీల కోసం ఇచ్చిన భూములు. అక్కడ ఉన్న భూముల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన అనుచరులు పెట్టుకొని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు అక్కడ గ్రామం ఎత్తేశాడు. దాదాపు గ్రౌండ్ లెవెల్ నుంచి ముప్పై అడుగుల లోతుకి తవ్వకాలు జరిపి దాదాపు వందల కోట్ల రూపాయలు మన గ్రామ పంచాయతీకి సంబంధించిన దోపిడీ జరిగింది. మన సంపదను దోచుకుని వెళ్ళి ఎవరన్నా అడ్డుకుంటే దాని మీద కేసులు బనాయిస్తారు. గతంలో మా నాయకులు మా నాయకులు అక్కడ జరుగుతున్న అక్రమ తవ్వకాలు అడ్డుకుంటే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. మేము ఇలాంటి తప్పుడు కేసులకి మేము భయపడేది లేదు లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైతే ఈ దోపిడీ చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం. వాళ్ళ ప్రతి పైసని వాళ్ళ దగ్గర నుంచి కప్పిస్తామని చెప్పి ఈ రోజు గ్రామ గ్రామంతా గ్రామం నుంచే మేము సవాలు విసురుతున్నాం.
రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మేము చేపడతామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ, ఇదే కాదు, ఇక్కడ గ్రామం ఎక్కడెక్కడైతే కొట్టారో, ఎక్కడి నుంచి మట్టి తీసుకొని దొంగతనం చేశారో, అలానే కల్తీ మద్యం ఏమేమి అవుతుంది, అలానే పేకాట పనులు రన్ చేస్తున్నారు, అలానే గంజాయి కూడా మన కోవూరు నియోజకవర్గానికి అడ్డం చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి ఇప్పుడున్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో అధికారులు మీరు మీ అందరూ కూడా వార్న్ చేస్తున్నారు. మీరు అధికార అధికార పార్టీ అందరూ చూసుకొని మీరు ఎన్ని రోజులు వారు అండగా నిలబడ్డారు. మేము రానున్న రోజు రోజుల్లో వాళ్ళు తప్పించుకున్నారు. అధికారులుగా మీరు ఈ అన్ని కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు మేల్కొని ఎవరైతే ఈ చేస్తున్నారో, అక్రమ దందాలు చేస్తున్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయమని చెప్పి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. చ- పెద్ద ఎత్తున గ్రామాలతో గ్రామం నుంచి చేరుతున్నారు. వాళ్ళందరూ కూడా పార్టీలో స్వాగతం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో గ్రామాలంతా గ్రామానికి జరగాల్సిన అభివృద్ధి చేస్తున్నాం. అలాగే వీళ్ళ ఆధ్వర్యంలో ఇంకా కూడా చుట్టుపక్కల మిగిలిన అన్ని పనులు కూడా చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన గొడవలు.